అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి, కానీ మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు అప్రమత్తంగా ఉండటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరి చేరదు. మీ ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టండి, శుభమే కలుగుతుంది. సంబంధాన్ని మెరుగుపరచడానికి భాగస్వామితో చర్చించండి. ఇక ఆరోగ్యపరంగా జలుబు మరియు తలనొప్పి మరియు లోపల జ్వరం వంటి సమస్యలు అయితే ఉంటాయి. ఇక వాతావరణం కారణంగా ఆరోగ్యం క్షీణించే అవకాశం కూడా ఉంది, కాబట్టి జాగ్రత్త వహించండి. డాక్టర్ను సంప్రదించి మందులను సేకరించండి. సొంతంగా మందులను సేకరించడం మానుకోండి. మీ శత్రువులు మిమ్మల్ని పాడు చేసేటటువంటి ప్లాన్లో ఉన్నారు, జాగ్రత్తగా వహించండి. మీ స్నేహితుల్లాగా ప్రవర్తిస్తున్నటువంటి మీ శత్రువులు, వారి నుండి మీరు జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసం మరియు ధైర్యంతో మీరు మీ విజయాన్ని అయితే సాధిస్తారు. ప్రభావవంతమైన వ్యక్తులతో సమావేశం సంపదకు మార్గం సుగమం చేస్తుంది. ఈ రోజు మీరు చూసినట్టయితే ఎక్కువ ఖర్చుల కారణంగా బడ్జెట్ క్షీణిస్తుంది. అందువల్ల మీ కోరిక కోరికపై కొంత నియంత్రణను ఉంచటం అవసరమవుతుంది. చర్చ మరియు పోరాటం వలన కూడా మంచి ప్రసంగాన్ని అదుపులో ఉంచుకోండి. వ్యాపారంలో కొత్త ఒప్పందం అయితే ఉండవచ్చు. దాని నిబంధనలపై జాగ్రత్తగా అధ్యయనం చేయండి. భాగస్వామితో కొనసాగుతున్న వివాదాలు పరిష్కరించబడతాయి. సంబంధాలు మళ్ళీ కోలుకున్నట్లు జరుగుతాయి. ప్రైవేట్ ఇంటర్వ్యూలలో కూడా మంచిగా మీరు విజయం సాధిస్తారు. లైంగికత యొక్క బాధ్యత కలిగి ఉండవచ్చు. ఏదో గురించి వాదన ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ప్రేమ వ్యవహారాల్లో ఉంటారు. ఆరోగ్యం విషయంలో డయాబెటీస్ చేత బాధపడుతున్నటువంటి వ్యక్తులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆహారాన్ని ఇతర వ్యక్తి ఒత్తిడి కారణంగా ఈరోజు ఆహారం జాగ్రత్తగా చూసుకోండి. ఒత్తిడిని తొలగించుకోండి. ఆ ఒత్తిడి కారణంగా కూడా మీ ఆరోగ్యం పాడవుతుంది. బాధ్యతను నెరవేర్చడానికి ప్రయత్నిస్తారు. మీరు సరిగ్గా పనిచేస్తారు. ప్రతికూల అటువంటి వ్యాఖ్యలకు నమ్మకం ఉండకపోవచ్చు. మీ పని తీసుకునే ముందు రిస్క్ పరంగా ఆలోచించండి. ఇక ప్రతికూల ఆలోచనలతో తమకు తాముగా ఉండవద్దు. భాగస్వామి మరియు సంబంధం గురించి సరిగ్గా ఆలోచించండి. ఆరోగ్యంలో చూసినట్లయితే శరీరంలో నొప్పి సమస్య బాధపడతారు. మీరు ఎక్కువగా ప్రభావం ఉంటుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. కోపాన్ని నియంత్రించుకోండి. తెలివితేటలతో మాట్లాడండి. మీ శత్రువులు మిమ్మల్ని ఈ రోజు హాని కలిగించే స్థితిలో ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా విషయాలను నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ యొక్క అత్తమామయ్యల వైపు నుండి కూడా మీకు కొంత చర్చా పరిస్థితి ఉండవచ్చు. స్పష్టమైనటువంటి మాటలు మాట్లాడండి, అంతరాయం కలిగించవచ్చు. వారు మీ జీవితంలో స్పష్టం బిజినెస్ లో కానీ మీ యొక్క కుటుంబ జీవితంలో కానీ మీకు ఈ అంతరాయం కలిగించే అవకాశాలు ఉన్నాయి. ప్రభావవంతమైన వ్యక్తుల నుండి సాయం తీసుకోవడం ద్వారా మీరు పని చేసుకోండి. లక్కీ సంఖ్య ముప్పై రెండు, లక్కీ కలర్ అయితే మరి ద్రాక్ష.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.